హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ప్రస్తుతం మన మిద్దె తోట అయితే ఇలా ఉంది. ఇది కూరల సంత మొక్క అండి. చూడండి, ఇందులో కూడా వేసాను, బీర వేసాను. పర్లే, తోట కొంచెము బెటర్గా ఉంది. ఇందులో కూడా బీర. ఈ దొండ ఏం చేశానంటే దొండ మొక్కని, దొండ పాదుని మొత్తం అంతా కట్ చేశానండి. కొత్త చిగుళ్ళు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇలా పైన కింద జేవైర్ కట్టేసి వట్టి సన్న దారాలు కట్టినా అండి. ఎందుకంటే మనము తీసేసే అప్పుడు కొంచెం థిక్గా ఉండి గట్టి దారాలు కడితే కట్ చేయడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇలా సన్న దారం కట్టేసిన అండి. ఎందుకంటే తీగలకే గ్రిప్ ఉంటుంది, అవి పైకి ఎక్కే వరకు సపోర్ట్ ఇస్తే సరిపోతుంది. అందుకని ఇలా చేశాను ఈసారి. చూడండి, సన్న సన్న దారాలు కట్టాను. ఇప్పుడంతా మనము పాదుజాతి మొక్కలన్నింటికి మనము దారి చూపించామంటే చక్కగా అవి అల్లుకుపోతాయండి. ఈ సైడ్ మొత్తం నేను బీర, ఈ గైగడ్డ ఒకసారి వేసామంటే మళ్ళీ సీజన్ రాగానే మొలకెత్తుతూ ఉంటది. ఇదైతే నేను 3 ఇయర్స్ అవుతుంది ఇది నాటుకొని. చక్కగా ప్రతి ఇయర్ మళ్ళీ మొలక వచ్చేసి తీగలు వచ్చేస్తూ ఉన్నాయండి. ఇవేమో పడి మొలిసిన తీగలు సన్నగా స్టార్ట్ అయినాయి. ఇటువైపు అంతా బీర, తర్వాత కూరల్స్ అంతా, దొండ ఎప్పటి నుండో పెట్టాము. ఇవి వేసాను. ఒక చిక్కుడు వేసానండి. చిక్కుళ్ళు 4-5 విత్తనాలు వేసాను, కానీ ఒకటే మొలకెత్తింది ఈ ప్లేస్ లో. అటు సైడ్కి ఏమో అన్ని చిక్కుళ్ళు, సోరా వేసాను. ఇక్కడ కూడా పెన్సిల్ దొండ ఉంది ఒకటి. ఈ దొండకాయలు వస్తూనే ఉన్నాయి కాబట్టి ఇది నేను మళ్ళీ కట్ చేయలే అండి. చూద్దాము, ఒకవేళ ఇంకా మొక్క డల్ అనిపిస్తే మాత్రం అంతా కట్ చేసేసి ఎరువు ఇచ్చేస్తే చక్కగా మళ్ళీ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. చెప్పాను కదండి, ఇక్కడ సోరా, ఇక్కడ చూడండి చిక్కుళ్ళు, 3 రకాల చిక్కుళ్ళు వేశాను. పర్పుల్ చిక్కుడు కూడా వేశానండి ఇందులో. ఇదొకటి సీడ్ పడి వచ్చింది ఇందులో, ఈ సైడ్ లో వేశాను. చూడాలి మరి ఎంతవరకు మొలకెత్తుతుంది ఏంటి అని చెప్పి. సోరా మాత్రం రెండిట్లలో వేశాను, దీంట్లో వేశాను, అక్కడ కూడా వేశానండి.
అంకుల్ చెప్తున్నారు చిన్న వంకాయ వచ్చిందని, అంకుల్ వాటర్ పడుతుండ్రు. నేనేమో మీకు తోటంతా ఒకసారి చూపిస్తున్నా. వంకాయలు స్టార్ట్ అయిపోయినాయండి కొత్త మొక్కలకి. నేనైతే ఇవి మేలోనే నాటుకున్నాను మొక్కలు. చూడండి మంచి పూత వచ్చినాయి. పాత మొక్కలు మాత్రం కాత రావట్లేదండి. పాత మొక్కలు ఎందుకో పూత వస్తున్నాయి, రాలిపోతున్నాయి. చాలా మటుకు మొక్కలు అన్ని తీసేసాను. ఈ కొత్త మొక్కలకే మళ్ళీ కాత స్టార్ట్ అయిందండి. ఇవైతే నేను మొక్కలు నర్సరీలో తెచ్చాను, తెచ్చి నాటుకున్నా అండి. తెల్లగల్జేరు అయితే ఇక అసలు చెప్పని అవసరం లేదు, అట్లా ఉందండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇందులో గంగవేలు కూర ఉంది. ఆకుకూరలు పుష్కలంగా వస్తున్నాయి. ఇంకా ఆంటీ ఆకుకూరల సీడ్ ఏడ తెస్తున్నారని అడిగారు. నేను లోకల్లో, కరీంనగర్ లోకల్లోనే తీసుకుంటున్నా అండి. గొర్చిక్కుడు అయితే నిన్న చాలా వచ్చింది. నేను కొంచెం ఈ వీక్ అంతా బిజీగా ఉండి నేను సరిగా హార్వెస్ట్లు కానీ తర్వాత తోట కానీ వంట పనులు కానీ చూపించలేకపోయాను. చూడండి ఎలా ఉంది, అది పుష్కలంగా వస్తుందండి. అంటే పులి సక్సెస్ అయిందా అంటున్నారు. ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్టే, ఎందుకంటే ఇన్ని రోజులు గొర్చికుడు మొక్కలు ఉన్నాయంటే సక్సెస్ అయినట్టే లెక్క అండి. లేకపోతే ఎప్పుడు చిగుళ్ళతోటి కొమ్మలు, ఆకులు, ఫ్లవర్స్ అన్ని తినేసేది. అక్కడ ఒక గోర్చికుడు ఉంది, నేను చూపిస్తా. ఎంత కాత వచ్చిందంటే దానికి చెప్పరాదండి. దీన్ని కూడా అసలు ఆకు కనబడకుండా వచ్చింది చూడండి, చూసారా? ఇది ఈ మొక్క చూడండి, చెర్రీస్ అండి, బార్బడోస్ చెర్రీ. ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే ఫ్లవర్స్ చూస్తే ఇక్కడ ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. పూత చాలా వచ్చింది. కాకపోతే ఇది ఫ్లవర్స్ బాగానే వస్తున్నాయి కానీ కాయలు మాత్రం నిలవడం కొంచెం తక్కువే అండి. ఇది చూడండి గోచికులు చూసారా? ఇది గజ్జి అంటారు చూడండి, గజ్జి కాసినట్టు కాసింది పుష్కలంగా.
ఇంకా నేను ఒక మొక్క చూపిస్తా ఇప్పుడు మీకు. చూడండి, ఇది మల్బరీస్ అయితే అసలు ఎంత కాసినాయో చెప్పరాదండి. ఇది ఇట్లా బ్లాక్ అయిన తర్వాత తింటే అసలు జ్యూసీగా చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇది తెంపుతుంటేనే కలర్ వచ్చేస్తుంది. చెట్టు నిండా కాయలే అండి. ఏ వైపు తెంపాలో అర్థం కానన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది కనిపించట్లేదు. ఇది ఇక్కడ చూడండి. ఈ వెదర్ కి ఫ్రూట్స్ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది అనుకుంటున్నారు. అంకుల్ అన్నారు నీళ్ళు పడుతూ ఉంటే తెంపి ఇచ్చేయండి అంటే ఒకసారి మీకు చూపిద్దామని కిందికి వెళ్ళి మళ్ళీ కెమెరా పట్టుకొని వచ్చానండి. ఎన్ని ఫ్రూట్స్ అంటే చెప్పరాదు అసలు, అంత ఎక్కువ వచ్చినాయండి. సమ్మర్ని తట్టుకొని కూడా మొక్క ఇంత బాగుందంటే చూడండి, ఇంకా మనకేం కావాలి ఇంతకంటే ఆనందం. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, గజ్జిలాగా కాసాయని. చూడండి, ఇది మిల్క్ షేక్ చేసుకుంటే కూడా చాలా బాగుంటదండి ఈ ఫ్రూట్ తో. పక్షులు తింటూనే ఉన్నాయండి. కానీ తోట పెట్టిన తర్వాత పైన పక్షుల అరుపులు ఇవన్నీ చూస్తుంటే భలే ఆనందం అండి. పక్షుల అరుస్తూనే ఉంటాయి. మార్నింగ్ ఉదయం కొంచెము 6 అట్లా వచ్చామనుకోండి, చక్కగా పక్షుల అరుపులు వినబడుతూనే ఉంటాయి. చెట్ల మీద అంత పక్షులు ఉంటాయి. ఎక్కడో పల్లెటూరులో మనం మంచి అడవిలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటదండి. వింటున్నారా?
మీకు వినబడుతుందో లేదో కానీ అరుస్తూనే ఉన్నాయి పక్షులు. ఇట్లా తెంపుతుంటేనే జ్యూస్ వచ్చేస్తుందండి, వేళ్ళని కలర్ అయిపోతున్నాయి చూడండి ఎంత బాగున్నాయి ఫ్రూట్స్. చాలా మటుకు పైకి వచ్చినప్పుడు బెండకాయలు కానీ ఇంకేమన్నా ముదురుతున్నాయి అనిపిస్తే నేను తెంపి తీసుకెళ్తూనే ఉంటా అండి. హార్వెస్ట్ చాలా మటుకు మీకు చూపించే వరకు ఆగవు, ఎందుకంటే ఈ మధ్యన నేను వీడియోస్ తక్కువ చేస్తున్నా కదండి, అందుకని మధ్యలో వచ్చినప్పుడు ఇవి కనబడితే అవి హార్వెస్ట్లు అవుతూనే ఉంటాయి. ఆకులు తక్కువ, ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయండి ఈ రోజు అయితే. ఇదైతే కొమ్మలతో నాటుకున్న మొక్క. మనము పెద్ద ప్లాంట్ నుండి తీసి చిన్న కొమ్మ ఇందులో నాటాను చూడండి, డ్రమ్లో నాటాను. ఇవి కింద ఎన్ని పడ్డాయి చూడండి, కింద పడిపోతూనే ఉన్నాయి ఫ్రూట్స్. అందుకే అన్ని పెద్ద మొక్కలు ఫ్రూట్ వేసుకోకుండా ఇలా మనకు మిద్దె తోటలలో ఎక్కువ కాత వచ్చేటివి చూసి వేసుకున్నాం అనుకోండి బెటర్ గా ఉంటది. ఎందుకంటే అన్ని రకాల ఇంత ఎక్కువ మనకు ఫ్రూటింగ్ రాదు, మళ్ళీ మార్కెట్లో దొరికే రకం కాకుండా ఇలా కొంచెం రేర్ ఫ్రూట్స్ మనం మిద్దె తోటల్లో పెంచుకోవడం బెటర్ అని. అంజీరు కూడా బయట ఈ మధ్య దొరుకుతున్నాయి, కానీ ఎక్కువ వాటిలలో పురుగులు వస్తున్నాయండి. ఇట్లా ఓపెన్ చేసి చూస్తే అన్ని పురుగులే ఉంటాయి, అట్లా ఉంటున్నాయి తెల్ల పురుగులు. అది మంచిగా చక్కగా మనం కొంచెం స్థలం ఉన్నా ఇలా మొక్కలు పెంచుకుంటే ఎంత బాగుంటది కదండి. ఆర్గానిక్ గా ఏం మందులు లేకుండా హాయిగా తినొచ్చు. అనేకమైన జబ్బులు వస్తున్నాయి ఈ మధ్యన, సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి. అన్నిటికీ కారణం పురుగు మందులండి, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, వీటి వల్ల హెల్త్లు చాలా మటుకు దెబ్బతింటున్నాయి.
ఇంకా కొన్ని ఉన్నాయి కానీ కొన్ని ఏంటండి చాలానే ఉన్నాయి, కానీ ఇంకా కలర్ రాలేదు. కలర్ వచ్చిన తర్వాత అవి కూడా హార్వెస్ట్ చేసుకున్నా. చూసారు కదా ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి. చాలా మొక్కలు మళ్ళీ నాటుతున్నా అండి. మొక్కలు అంటే విత్తనాలు నాటుతున్నా, కుండీలన్నీ క్లియర్ చేసిన, ఎరువులు వేస్తూ, వర్మీ కంపోస్ట్ చేస్తూ, తర్వాత అడుగున గార్డెన్ చెత్త నింపి పైన మట్టి కప్పుతూ ఇలా కుండీలన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నా అండి. అన్నిట్లో నెమ్మదిగా సీడ్స్ వేస్తున్నాను. ఒకేసారి అన్నిట్లో వేసామనుకోండి కాతంతా ఒకేసారి వస్తుంది. కాబట్టి ఎవ్రీ 15 డేస్ 10 డేస్కి ఒకసారి మనం విత్తనాలు వేసుకున్నట్లయితే మనకి ఇయర్ అంతా మళ్ళీ కాత ఉంటదండి. ఇక్కడ చూడండి గంగవేలు కూర పూతకు వచ్చేసింది. ఇదంతా హార్వెస్ట్ చేసుకోవాలి. కొంచెం బిజీ ఉండి నేను తోటకు రాలేదండి 2 వీక్స్. ఖాళీ నీళ్లు పట్టడం అవుతుంది కానీ మిగతాది చూసుకోవడం వీలు కాలేదు. కాబట్టి అంతా తోట అంతా కొంచెం అంటే హార్వెస్ట్లు మిగిలిపోయినాయి. ఎవరికి వీలైతే వాళ్ళు కూరగాయలు కట్ చేసుకొని వచ్చారు, తోటకూర కానీ ఆకుకూరలు. తర్వాత ఇప్పుడు మిగతా అన్ని నేను చూస్తూ కట్ చేస్తా అండి. చూసారు కదా ఇలా ఉంది తోటనైతే. ఇక్కడ చూడండి పుదీనా కూడా వచ్చింది కానీ కలుపు ఉంది. ఈ కలుపు అంతా క్లియర్ చేయాలి. పర్వాలేదు, దాదాపు కుండీలన్నీ క్లియర్ అయినాయి. ఇది చూడండి ఎట్లుందో చిక్కుడు చెట్టు, చిక్కుడు ఎంత బాగా వచ్చింది చూడండి. ఓకే బాయ్ అండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫాలో కండి. నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy gardening అండి.